విశాఖపట్నానికి మరో పెద్ద IT సంస్థ రాబోతోంది. అయితే దాని వివరాలు ఏంటన్నది త్వరలో ప్రభుత్వం ప్రకటించనుంది. ఆ సంస్థ కోసం ముందుగానే సూపర్ ఐకానిక్ భవనాన్ని రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ చేసి పెట్టింది. నగరం నడిబొడ్డున చేపట్టిన ఈ నిర్మాణం విశాఖలో సూపర్ ఐకానిక్ భవనాల్లో ఒకటిగా నిలుస్తోంది. పూర్తిగా అద్దాలతో క్రూయిజ్ షిప్ మోడల్లో రూపుదిద్దుకుంటున్న ఈ భవనంలో 5 అంతస్తుల నుంచి ఎదురుగా సముద్రం కనిపిస్తోంది. వందలాది వాహనాలకు పార్కింగ్ సదుపాయం కూడా ఉంది. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వడివడిగా అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోతుందని చెప్పొచ్చు. ప్రధానంగా IT పరంగా విశాఖను మరింత అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే విశాఖలో అనేక IT సంస్థలు ఉన్నాయి. అయితే ఇప్పుడు త్వరలో ఒక పెద్ద IT company అయితే విశాఖకు రానుంది. ఆ కంపెనీ ఆ పేరు అనేది తర్వాత వెల్లడిస్తారు, కానీ ప్రభుత్వం ముందుగానే ఆ కంపెనీ కోసం, ఆ సంస్థ కోసం ఒక స్థలాన్ని అయితే సిద్ధం చేసింది. అదే ఐకానిక్ భవనం. విశాఖలోని అత్యంత ఖరీదైన సిరిపురంలో ఆ ఉడా ఏదైతే ఉడా కార్యాలయం ఉందో దాని ముందు ఉద్యోగ భవన్లో ఒక ఐకానిక్ భవనాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం అది మల్టీ కార్ పార్కింగ్గా మనం చూడొచ్చు. సుమారు 430 కార్లు ఆ పార్కింగ్ చేసుకున్న సదుపాయంతో ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అయితే సిద్ధమవుతుంది. అయితే పూర్తి స్థాయిలో 11 అంతస్తులు ఈ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఆ పైన 5 అంతస్తులు పూర్తిగా ఆ IT పరంగా దీన్ని వినియోగించుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దానిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం 5 అంతస్తులు కూడా ఆ IT సంబంధించి ఆ పురోగతి సాధించాలి, IT పరంగా విశాఖను మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేయాలనే నేపథ్యంలో ఆ పై అంతస్తు 5 అంతస్తులు కూడా IT కార్యాలయానికి సంబంధించి కేటాయించారు. ప్రస్తుతం మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే పూర్తిగా నిర్మాణం కొనసాగుతుంది, మొత్తం 11 ఆ అంతస్తుల్లో కూడా పైన 5 అంతస్తుల్లో మనం చూస్తే అది సాఫ్ట్వేర్ పరంగా డెవలప్ కోసం, IT పరంగా మరింత దిశగా అడుగులు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకున్న నేపథ్యంలో ఆ పై 5 అంతస్తులు కూడా IT ఆ సంస్థకి అప్పచెప్పే విధంగా ప్రణాళికలు చేస్తుంది. అయితే కింద ఆ షాపింగు, తర్వాత కార్ పార్కింగ్ సంబంధించి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అయితే సిద్ధమవుతుంది. దాని చురుగ్గా పనులు కొనసాగుతున్నాయి. అది ఏదైతే సిరిపురం కూడల్లో ఒక క్రూజ్ షిప్ మాదిరి ఈ నిర్మాణం చేపడుతుంది. పూర్తి స్థాయిలో అద్దాలతో ఒక క్రూజ్ ఏదైతే షిప్ ఉంటుందో క్రూజ్ షిప్ మాదిరి ఈ ఐకానిక్ భవనం అయితే నిర్మిస్తున్నారు. అయితే ఈ మొత్తం పనులన్నీ కూడా తుది దశకు చేరుకున్నాయి. ఏదైతే ఒక పెద్ద IT సంస్థ రానున్న నేపథ్యంలో ఆ సంస్థకి ఈ భవనం కేటాయించే దిశగా అడుగులు వేస్తున్నారు. పేరుకే కానీ కారు పార్కింగ్ కానీ ఆ మొత్తం 5 అంతస్తులు కూడా IT కార్యాలయానికి అద్దెకిచ్చేలా దీన్ని నిర్మాణం చేపట్టారు. అయితే సిరిపురం ఉద్యోగ భవనం ముందున్న ఈ బిల్డింగ్లు అయితే 1.72 ఎకరాల్లో సుమారు 80 కోట్ల రూపాయల అంచనాతో VMRDA ఈ భవన నిర్మాణం చేపట్టింది. కానీ ప్రస్తుతం అది 87.5 కోట్ల వరకు కూడా చేరింది. మొత్తం 11 అంతస్తుల భవనం, కింద బేస్మెంట్లో 3, ఆ పైన మొదటి అంతస్తు, రెండో అంతస్తు, మొత్తం 5 అంతస్తులు.
పార్కింగ్ కేటాయించారు. మొత్తం విస్తీర్ణం అంతా కూడా 1.9 లక్షల చదరపు అడుగులుగా మనం చూడొచ్చు. మొత్తం వీటిలో 430 కార్లు, 400 ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేసుకునే సదుపాయాన్ని కల్పించారు. గ్రౌండ్ ఫ్లోర్ని షాపింగ్ మాల్ తరహాలో వాణిజ్య అవసరాల కోసం నిర్మించారు. తర్వాత ఆ పైన మూడో అంతస్తు నుంచి ఏడో అంతస్తు వరకు కూడా IT కంపెనీలకి ఇవ్వాలని నిర్ణయించారు. దానిలో భాగంగా అదంతా ఓవరాల్గా కూడా వాటి విస్తీర్ణం 1.65 లక్షల చదరపు అడుగులుగా కౌంట్ చేయడం జరిగింది. అయితే విఎంఆర్డీఏ నగరం నడుబొడ్డున చేపట్టిన ఈ నిర్మాణం విశాఖలో సూపర్ ఐకానిక్ భవనాల్లో ఒకటిగా నిలుస్తుంది మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా అద్దాలతో ఒక క్రూయిజ్ షిప్ మోడల్లో ఈ రూపుదిద్దుకోనున్న ఈ భవనం 5 అంతస్తుల నుంచి ఎదురుగా సముద్రం కనిపిస్తుంది. ఎవరి నుంచి ఐదో అంతస్తులో ఎక్కడ చూసినా కూడా సముద్రం క్లియర్గా కనిపిస్తుంది. వందలాది వాహనాలకు కూడా ఆ పార్కింగ్ సదుపాయం కూడా కలదు. నగర మధ్యంలో ఉండడంతో దీన్ని ఆ టీసీఎస్ కంటే పెద్ద IT సంస్థ కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే దీన్ని ఇప్పటికే రిజర్వ్ చేసి పెట్టారు. ఎవరికి కేటాయించకుండా ఒక పెద్ద సంస్థ కేటాయించాలనే ఉద్దేశంతో ఈ ప్రస్తుతం ఇది రిజర్వ్ చేసి ఉంచారు. అయితే ఈ భవనంలో కమర్షియల్ షాపుల కోసం ఉద్దేశించిన ఆ గ్రౌండ్ ఫ్లోరు మూడో అంతస్తు నుంచి ఏడో అంతస్తు వరకు కూడా IT కంపెనీలకి అద్దెకిస్తాయని విఎంఆర్డీఏ ప్రకటించి దరఖాస్తులు కూడా ఇటీవల ఆహ్వానించింది. అనేక IT సంస్థలు ముందుకొచ్చే దీనిలో నిర్మాణం చేపట్టేందుకు. అయితే అద్దె నిర్వహణ వ్యయం కానీ ఆ జిఎస్టీ కలుపుకుంటే చాలా అధికంగా ఉన్నాయని కొంచెం తగ్గించని చెప్పి వారు విఎంఆర్డీఏకి అధికారులను కోరడంతో వారు అభ్యర్థన పరిశీలించే లోపే ప్రభుత్వం నుంచి మౌలిక ఆదేశాలు కూడా విఎంఆర్డీఏకి రావడం జరిగింది. అనేక IT సంస్థలు విశాఖలో కార్యకలాపాల నిర్వహణకు ముందుకు వస్తున్న నేపథ్యంలో భవనాలు చాలా అవసరం ఉందని తొందరపడి చిన్న చిన్న సంస్థలకు ఐకానిక్ భవనాన్ని కేటాయించదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని విఎంఆర్డీఏకి తెలపడం జరిగింది. దానిలో భాగంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు 5 భవనాలు కూడా పూర్తిగా వారు హోల్డ్ చేసి పెట్టడం జరిగింది. అయితే త్వరలోనే ఈ జనవరి ఆఖరులోగా పూర్తి స్థాయిలో ఆ నిర్మాణం చేపట్టి వినియోగించుకునే రీతిగా తీర్చిదిద్దుని చెప్పేసి ఇప్పటికే విఎండి అధికారులు తెలుపుతున్నారు. త్వరలోనే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత ఎవరైతే ఈ IT సంస్థల కోసం రిక్వెస్ట్ పెడుతున్నారో వారికి ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఒక పెద్ద IT సంస్థకి దీన్ని కేటాయిస్తే మరింత అభివృద్ధి దిశగా విశాఖ అడుగులు వేస్తుంది. అదేవిధంగా IT పరంగా హైదరాబాద్ తరహాలో విశాఖ కూడా దూసుకుపోతుందన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఏదంటే కూడా నగరం నడిబొడ్డున ఇట్లాంటి ఐకానిక్ భవనం నిర్మించడం పట్ల విశాఖ వాసులు అయితే ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.